Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మిమ్మల్ని ఇలాగున కలుసుకొనుట నిజంగా నా భాగ్యము, అదృష్టం. ఈ దినమున ప్రభు యొక్క సన్నిధికి కూడి వచ్చిన మరొకసారి మీతో నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మరి ఈ ఛానల్ని ప్రోత్సహించండి, ఈ KRUPA VARTHA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత వరకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అలాగనే లైక్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. ఈ యొక్క సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 8వ వచనములో ఇలా రాయబడింది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు అని ప్రభు అంటున్నారు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. ఇదిగో దేవుడు పరలోకానికి వెళ్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మరి సిలువ వేయబడి తన ప్రాణం పెట్టి మరలా సమాధి చేయబడి సమాధి నుండి గెలిచి మూడో దినమున సమాధి నుండి బయటకు వచ్చి మరి శిష్యులతో కూడా 40 రోజులు ఉండి తాను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పారు, తండ్రి వలన మీకు చేయబడిన వాగ్దానం కొరకు మీరు పట్టణంలో నిలిచి ఉండి కనిపెట్టండి అన్నారు. మరి అపోస్తలులందరూ కలిసి మొత్తం 120 మంది శ్రమారమిగా మరి ఆ యెరూషలేము పట్టణంలో ఉండి మరి పరిశుద్ధాత్మ కోసం 10 రోజులు మరి వారు కనిపెట్టారు. ఆయన సజీవుడిగా ఉండిన ఆ 40 రోజులు, అలాగనే ప్రార్థనలో గడిపిన ఈ 10 రోజులు కలిపి 50 రోజులు, అనగా పరిశుద్ధాత్మ దిగినది 50వ రోజు. ఆ 50వ రోజు కోసం కనిపెట్టమని ప్రభు చెప్పారు. అనగా పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టమని చెప్పారు. అది 50వ రోజున దిగింది. దానినే పెంతెకోస్తు పండగ దినము అంటారు. అండ్గా పెంతెకోస్తు పండగ దినము నాడే ప్రభు యొక్క పరిశుద్ధాత్మ మరి మనుషుల మీదకి దిగి వచ్చారు. దానిని ప్రభు అంటారు, ఎప్పుడైతే ఆ ఆత్మ మీ మీదకి వస్తుందో మీరు శక్తి పొందుతారు. ఏ శక్తి పొందుతారు అని అంటే, ఒకటి దేవుని యొక్క పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు, ఇక్కడే ఈ మాటలోనే వ్రాయబడి ఉంది, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటా భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు. అనగా సాక్ష్యము చెప్పగలిగిన శక్తి, లేక సువార్త ప్రకటించే శక్తి, ప్రభు యొక్క జనన, జీవన, మరణ, పునరుద్ధాన, మరలా ఆగమనాల గురించి మనం సాక్షులుగా జీవించాలంటే మనలోనికి, మన మీదకి పరిశుద్ధాత్మ దేవుడు రావాలి. ఇగో మొదట మీరు యెరూషలేములోను అనగా దేవుని సంఘములోను ప్రభు నీకు రక్షణ ఎలాగిచ్చాడు, నీకు మారు మనసు ఎలాగిచ్చాడు, నువ్వు దేవుణ్ణి ఎలా తెలుసుకున్నావు, ఈ సంగతుల గురించి మొదటిగా నువ్వు సంఘములోని సాక్షిగా ఉండాలి. సాక్ష్యాలు అంటే ఈ మధ్యకాలంలో చాలా రకాలు, చాలా రకాలుగా ఉన్నాయి. ఏదో చిన్న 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 వ్యాధి బాధలు అనగా ప్రయత్నంతో పోయేదాన్ని కూడా పెద్దగా చెప్తున్నారు. ఇప్పుడు మొన్న చాలా నాకు జలుబు చేసిందండి అంటున్నారు ఒకరు, నాకు నడుము నొప్పి వచ్చింది అంటున్నారు ఒకరు, తలనొప్పి వచ్చింది అంటున్నారు ఒకరు. అవి సాక్ష్యాలు కాదని నేను చెప్పట్లేదు, కానీ వాటికంటే ముఖ్యమైన సాక్ష్యం ఏంటంటే నీ రక్షణ సాక్ష్యం. నువ్వు ఎలాగ మారు మనసు పొందావు, నువ్వు ఎలాగ రక్షణ పొందావు, ఎలాగ పాప క్షమాపణ దేవుని వల్ల నీకు లభించింది, నీ పరిశుద్ధాత్మని ఎలాగ పొందుకున్నావు అన్నది సాక్ష్యం. దేవుడు నీ జీవితంలో చేసిన మేలు గురించి చెప్పాలి. అందుకనే అది యెరూషలేము చెప్పాలంటే మొదట సంఘంలో చెప్పాలి, నీ బంధువుల్లో చెప్పాలి. రెండవది యూదయాలో అనగా నీ బంధువుల్లో చెప్పాలి. మూడవది సమరయాలో అనగా నీ ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, సమరయులకు చెప్పాలి. నాలుగవది భూదిగంతముల వరకు అనగా నువ్వు ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళి అక్కడ నువ్వు సాక్షివై జీవించాలి. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చెప్తున్నాను, అది మీరు చేయాలి అని అంటే మొదటిగా మీ మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావాలి. ఆయన కోసం మీరు మోకాళ్ళ మీద కనిపెట్టాలి. ఇక్కడ అపోస్తులైతే 10 రోజులు మోకాళ్ళ మీద కనిపెట్టగా, మరి ఆ పెంతెకోస్తు దినమందు ప్రభు యొక్క ఆత్మ వారి మీదకి దిగిరాగా వారందరూ అన్య భాషలతో నిండుకొని పరిశుద్ధాత్మతో ఆనందిస్తూ వారి బలం పొందుకున్నారు. అది వరకు పిరికివాడు అన్న పేరున్న పేతురు మరి బలశాలిగా మారిపోయాడు. అదిగో మొట్టమొదటి దినమునే ఆయన తన ప్రసంగం ద్వారా 3000 మందికి సువార్త ప్రకటించాడు. లేదా ఆయన ప్రకటించిన సువార్త ద్వారా 3000 మంది ఒకే దినము మారు మనసు, పాప క్షమాపణ, బాప్తిస్మం పొందుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు. మీరు శక్తి పొందుతారని ప్రభు యొక్క వాక్యం చెప్తుంది. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బాప్తిస్మం అయితే పొందావు, మరి పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందావా? ఇదిగో అపోస్తులు అందరూ కూడా యేసు ప్రభు చేతిలో బాప్తిస్మం పొందినోళ్లే. అయితే ప్రభు అన్నాడు, ఈ బాప్తిస్మం కాదు, ఆత్మ బాప్తిస్మం కూడా మీరు పొందాలి.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మాట సెలవిచ్చి ఆయన పరలోకానికి వెళ్ళారో, మరి తండ్రి, నా తండ్రి వలన మీకు వాగ్దానం చేయబడిన ఆత్మ కొరకు లేక వాగ్దానం కొరకు కనిపెట్టండి అని ప్రభు చెప్పారు. కనిపెట్టండి అని ఎప్పుడైతే చెప్పారో వారు వెంటనే యెరూషలేముకు వెళ్ళిపోయారు. యెరూషలేములోని మరి మోకాళ్ళ మీద ప్రభు యొక్క వాగ్దానం కొరకు, అనగా పరిశుద్ధాత్మ దేవుని కొరకు కనిపెట్టారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వచ్చారో, ఇగో ఆ రోజు నుంచి వారు మహాశక్తిమంతులుగా ఉన్నారు. ఎక్కడా వారిలో భయం లేదు, సాక్ష్యం చెప్పడంలో ఎక్కడ బెరుకుతనం లేదు. మరి అన్ని విషయాల్లో కూడా ధైర్యము కలిగి ఉన్నారు. అది వాళ్ళ నోట్లోని దేవుని మాటలు దేవుడు ఉంచాడు. రెండోది, ఇగో వాళ్ళకి దేవుని యొక్క లేఖనం చెప్తుంది. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయములో మొదటి మాట, పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండి, అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక శబ్దం ఆకాశము నుండి అకస్మాత్తుగా కలిగి వారు కూర్చుని ఉండిన ఇల్లంతయు వ్యాపించెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టు వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా వారు పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి ఇచ్చిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. అన్య భాషలు మాట్లాడే శక్తి, అన్య భాషలు అంటే దేవునితో మాట్లాడే శక్తి. అలాగనే అన్య భాషలు అంటే ఇక్కడ మరి సుమారుగా 14 రకాల మరి ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు ఉన్నారు. వారు అందరూ కూడా ఒకే చోట కూడి ఉన్నారు. మరి వారి భాష వీళ్ళకి రాదు, వీళ్ళకి వచ్చింది ఒకే ఒక భాష. మరి ఈ భాషలో మాట్లాడితే వాళ్ళకి ఎలాగ అర్థమవుతుంది? అయితే అక్కడ ఉన్న అపోస్తులందరికీ కూడా అన్య భాషలు మాట్లాడే శక్తిని దేవుడు ఇచ్చాడు. ఎప్పుడైతే ఆ శక్తితో నిండుకున్నారో వారి వారి భాషల్లో వారికి వీరికి రాని భాషతో మాట్లాడి వారందరికీ సువార్త ప్రకటించారు. అనగా అన్య భాషలు మాట్లాడే శక్తి, అనేక రకాల భాషలు, దేవదూతల భాషలు, మరి రకరకాల భాషలు ఉన్నాయి. అలాగనే దేవునితో మాట్లాడుకునే భాష కూడా ఉంది మన మధ్యలోని. మరి పెంతెకోస్తు సహవాసానికి వెళ్ళే సహోదరులు అనేకులు వారి ప్రార్థనల్లో వాళ్ళు అన్య భాషలు ఉచ్చరిస్తుండడం మనం వింటాం, చూస్తాం. అది దేవునితో మాట్లాడుతున్నారు వాళ్ళు, దేవునితో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. దేవుడు వాళ్ళతోని ఆ భాష దేవుని భాష అది మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. అయితే ఈ రోజున నేను చెప్పేది ఏంటంటే, అది ఏ భాష అయినా సరే, ఇగో అన్య భాషలైనా దేవదూతల భాషలైనా, మరి ఇలాంటి భాషలన్నీ మాట్లాడాలంటే నీకు పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి దిగి రావాలి. రెండోది చూసినట్లయితే రోమా పత్రికలోని 8వ అధ్యాయములో 26వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. అటువలే ఆత్మ దౌర్బల్యమును చూచి సహాయము చేయుచున్నాడు. ఎట్లనగా మనము యుక్తముగా ప్రార్థన ఎలాగు చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. ఒకటి, దేవుని ఆత్మతో నింపుకొనినప్పుడు సాక్షులుగా ఉంటాము. రెండు, ఇగో అన్య భాషలతో మాట్లాడే శక్తిని ఇస్తాడు. మూడోది ఇక్కడ ప్రార్థన ఆత్మనిస్తాడంట. ప్రార్థించే ఆత్మ, పరిశుద్ధాత్మ. ఇగో మీరు అటువలే ఆత్మయు మన దౌర్బల్యము చూచి సహాయము చేయుచున్నాడు. ఎట్లనగా మనము యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడంట. అనగా ప్రార్థన చేసే శక్తి మన మీదకి వస్తుంది. ఈ రోజున ఒకవేళ ప్రార్థన నీకు రావట్లేదా? ప్రార్థన అంటే భయపడుతున్నావా? అందరిలో బిగ్గరగా ప్రార్థన చేయలేకపోతున్నావా? ఎక్కడ నన్ను ప్రార్థన చేయమంటారా అని భయపడుతున్నావా? అయితే దేవుని ఆత్మ నీకు ఒక వాగ్దానం చేస్తుంది. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. ఏ శక్తి అంటే ప్రార్థించగలిగిన శక్తి. ఏమంటాడు చూడండి, ఎంత మంచి మాట అది. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మీ పక్షముగా విజ్ఞాపన చేయును. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అనగా నీ ఇష్టానుసారంగా ఇక ప్రార్థన చేయవు. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించినప్పుడు పరిశుద్ధుల కొరకు ఏదైతే ముఖ్యమో, ఏదైతే అవసరమో అవి ఆ ప్రార్థనలో నిన్ను నడిపిస్తాడు, విజ్ఞాపనలో నడిపిస్తాడు, దేవునికి ఇష్టమైన ప్రార్థనలో నిన్ను నడిపిస్తాడు. మరి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఏంటంటే, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు శక్తి పొందుతావు. ఇంకొక మాట చూడండి, దేవుని యొక్క సన్నిధిలో యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉంది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని ప్రభు చెప్తున్నారు. ఆత్మ వచ్చినప్పుడు ఆత్మతో సత్యముతో ఆరాధించే శక్తి వస్తుంది అంటండి. లేకపోతే పెదవుల ఆరాధన, నామకార్థ ఆరాధన, ఏదో ఆ పాడామంటే పాడాము, కొన్ని ఆడామంటే ఆడాము అంతే. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వస్తారో దావీదు వలె ఆరాధిస్తావు. దావీదు గొప్ప ఆరాధికుడు. కీర్తన భాగం అంతా ఆరాధన కోసమే రాయబడి ఉంటుంది. మరి ఎంత బాగా ఆరాధన చేస్తాడంటే సంగీతంతో ఆరాధిస్తాడు, అలాగనే తన స్వరంతో ఆరాధిస్తూ ఉంటాడు, నాట్యంతో ఆరాధిస్తాడు, కృతజ్ఞతా స్తుతులతో ఆరాధిస్తూ ఉంటాడు. దేవుడికి అత్యంత ఇష్టడు ఎందుగా మారాడంటే ఆయన మంచి ఆరాధికుడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వచ్చినప్పుడు ఆరాధించే శక్తి నీకు వస్తుంది. నీ కళ్ళల్లో ప్రవాహం వలె కన్నీరు కారుతా ఉంటది. నిన్ను నువ్వు మైమర్చిపోతావు. తన్మయత్వంలోని దేవుని ఆరాధనలో మరి పరవశిస్తావు, పరవశిస్తావు. ఒకటి, నువ్వు అన్య భాషలు మాట్లాడే శక్తి పొందుకుంటావు. రెండవది, అనేకుల ఎదుట సాక్షిగా నిలబడతావు. మూడవది, ప్రార్థించే శక్తి నీకు వస్తుంది. నాలుగవది, ఆరాధించే శక్తి వస్తుంది. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా సంగతులు ఉన్నాయండి. ఇక చివరి మాట మీకు చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము 29వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది. ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహు ధైర్యంగా నీ వాక్యము బోధించినట్లు అనుగ్రహించుము అని ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ దేవుని వాక్యము ధైర్యముగా బోధించిరి. చూసారా ఎంత మంచి మాట. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ధైర్యం కూడా వస్తుందంటండి. వాక్యం బోధించడానికి దేవుడు మాటలు అందిస్తూ ఉండగా ధైర్యంతో మనం పలుకుతూ ఉంటాం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ లేకుండా బోధిస్తాం, భయం భయంగా బోధిస్తాం, అన్ని తప్పులే బోధిస్తాం. మరి అదే పరిశుద్ధాత్మ నడిపింపుతో బోధిస్తే మరి చక్కటి దేవుని మాటలు మాత్రమే బోధిస్తాం. ఎందుకంటే ఆయన దేవుని మాటలు మాత్రమే పలుకుతాడు. ఆయన ఈ లోక సంబంధమైన విషయాలను దేనిని ఎవరిని విమర్శించడం కానీ, ఎవరిని దూషించడం కానీ, వేలెత్తి ప్రతి ఒక్కరిని మరి తిరస్కరించడం కానీ ఇలాంటి పనులు ఆయన ఎవ్వరికీ చేయడు. ఆయన అంతా దేవుని ప్రేమను గురించి బోధిస్తాడు, ఆయన త్యాగాన్ని గురించి బోధిస్తాడు, ఆయన మనకు చేసిన ఆ గొప్ప క్రియను గురించి, మరి ఆ రక్షణ గురించి బోధిస్తాడు, లేదా ఆయన నీతిని గురించి బోధిస్తాడు, ఇగో ఈ తీర్పును గురించి బోధిస్తాడు. మరి అలాంటి బోధ చేసేది శక్తి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? పరిశుద్ధాత్మ దేవునిలో నుంచి. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు, శక్తి పొందెదరు. మరి మనం శక్తివంతులుగా ఉందాం. ఇంకా చాలా సంగతులు ఉన్నాయి. ప్రేమించే శక్తి ఆయనలో నుంచే వస్తుందంట. ఇదిగో వాక్ శక్తి ఆయనలో నుంచే వస్తుందంట. ఇదిగో మరి దేవుని యొక్క లేఖనాలలో ఇంకా చాలా రకాల శక్తుల గురించి ఇక్కడ రాయబడి ఉంది. మరి అవన్నిటిని గురించి కావాలి అంటే ఒకే ఒక మార్గం ఉంది, అదే పరిశుద్ధాత్మను పొందుకోవాలి. చెప్పండి, ప్రభువా మీరు వస్తే నేను బలవంతుడిగా ఉంటాను, మీరు వస్తే నేను శక్తిమంతుడిగా ఉంటాను, మీరు రండయ్యా, నా హృదయంలోకి రండి. ఇప్పటికే మీరు ఎప్పుడైతే బాప్తిస్మం పొందారో ఆ దినమునే పరిశుద్ధాత్మ దేవుని చేత మీరు ముద్రించబడ్డారు. కానీ నిండి పొంగి పొరిలే అనుభవంలోనికి ఇంకా వెళ్ళలేదు. ఎప్పుడైతే మీ గిన్నె నిండుతుందో పరిశుద్ధాత్మ చేత, అప్పుడు ఈ అనుభవాలన్నీ నీ యొక్క జీవితంలోకి వస్తాయి.
మంచిగా ఆరాధిస్తావు, పాటలు పాడగలుగుతావు, సాక్ష్యం చెప్తావు, భయపడవు, బోధిస్తావు, ఎక్కడ భయపడవు, ప్రార్థిస్తావు, ఎక్కడ భయపడవు, ఇగో దేవునితో మాట్లాడుకుంటావు, ఎక్కడ భయపడవు. ఇవన్నీ కావాలంటే నీలో పరిశుద్ధాత్మ దేవుడు రావాలి. అలాగున దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో అభిషేకించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.